చీకటి పడుతుండగా రాము అనే విద్యార్థి తన పాఠశాల నుండి ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ రోజు పరీక్షలు ముగిసిన తర్వాత కొంచెం ఆలస్యంగా బయల్దేరాడు. పాఠశాల మైదానం దాటుతుండగా అతనికి ఒక వింత శబ్దం వినిపించింది. ఎవరో గుసగుసలాడుతున్నట్లుగా ఉంది. కాని అక్కడ ఎవరూ కనిపించలేదు. భయంతో గుండె వేగంగా కొట్టుకుంటున్నా రాము ముందుకు నడిచాడు. ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చేసరికి పాఠశాల లోపలి నుండి ఒక భయంకరమైన నవ్వు వినిపించింది. ఆ నవ్వు చాలా వింతగా, భయానకంగా ఉంది. రాము ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరిగెత్తడం మొదలుపెట్టాడు. వెనక్కి తిరిగి చూడకుండా తన ఇంటివైపు పరుగులు తీశాడు. ఇంటికి చేరుకున్నాక కూడా ఆ భయంకరమైన నవ్వు అతని చెవుల్లో మారుమోగుతూనే ఉంది. మర్నాడు పాఠశాలకు వెళ్లడానికి రాము చాలా భయపడ్డాడు. కాని తప్పక వెళ్ళాలి కాబట్టి మెల్లగా పాఠశాలకు చేరుకున్నాడు. అక్కడ తన స్నేహితులను అడిగితే ఎవరికీ ఆ రాత్రి అలాంటి శబ్దం వినిపించలేదని చెప్పారు. కొన్ని రోజుల తరువాత పాఠశాలలో ఒక కొత్త వార్త వినిపించింది. చాలా సంవత్సరాల క్రితం ఆ పాఠశాలలో ఒక విద్యార్థి అనుమానాస్పదంగా మరణించాడని, అప్పటినుండి అప్పుడప్పుడు వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయని కొందరు చెప్పుకున్నారు. రాముకు ఆ రోజు వినిపించిన భయంకరమైన నవ్వు ఆ మరణించిన విద్యార్థిదే అయ్యుంటుందని భయపడ్డాడు. అప్పటినుండి రాము ఎప్పుడూ చీకటిపడిన తర్వాత పాఠశాల దగ్గరికి వెళ్లడానికి భయపడేవాడు. ఆ భయంకరమైన అనుభవం అతని జీవితంలో ఒక మాయని మచ్చలా ఉండిపోయింది. ఆ సంఘటన జరిగిన కొన్ని వారాల తర్వాత రాము తన స్నేహితులతో కలిసి పాఠశాల వెనుకవైపు ఉన్న పాత మర్రి చెట్టు కింద కూర్చుని మాట్లాడుతున్నాడు. ఆ ప్రదేశం చాలా నిశ్శబ్దంగా, కొంచెం భయానకంగా ఉండేది. సూర్యుడు అస్తమిస్తుండటంతో చుట్టూ చీకటి వ్యాపిస్తోంది. అలా మాట్లాడుకుంటుండగా వారికి ఆ మర్రిచెట్టు నుండి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది. అది చాలా బాధగా, దీనంగా ఉంది. రాముకు వెంటనే ఆ ముందురోజు రాత్రి వినిపించిన భయంకరమైన నవ్వు గుర్తుకు వచ్చింది. అతని ఒళ్లంతా ఒక్కసారిగా జలదరించింది. మీకు కూడా వినిపిస్తుందా? రాము భయంగా తన స్నేహితులను అడిగాడు. వాళ్లు కూడా ఆశ్చర్యంగా ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. అవును, వింతగా ఉంది అని ఒక స్నేహితుడు అన్నాడు. భయం అందర్నీ ఆవహించింది. కాని ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనే కుతూహలం వారిని అక్కడే ఉంచింది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వారు ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్లారు. చీకటి కారణంగా వారికి సరిగ్గా కనిపించలేదు. కాని చెట్టు మొదలు దగ్గర ఒక చిన్న నీడ కదులుతున్నట్లుగా అనిపించింది. వారు దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తుండగా ఆ ఏడుపు శబ్దం ఒక్కసారిగా ఆగింది. అంతేకాదు, ఆ ప్రదేశం మొత్తం ఒక విధమైన చల్లటి గాలులతో నిండిపోయింది. వారికి భరించలేని ఒక రకమైన దుర్వాసన కూడా వచ్చింది. అది ఏమిటో వారికి అర్థం కాలేదు. భయంతో వణికిపోతున్న రాము మరియు అతని స్నేహితులు ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టారు. వారు ఎంత వేగంగా పరిగెత్తారంటే వెనక్కి తిరిగి చూడటానికి కూడా ధైర్యం చెయ్యలేదు. ఆ రోజు నుండి రాము మరియు అతని స్నేహితులు ఎప్పుడూ ఆ మర్రి చెట్టువైపు వెళ్లలేదు. ఆ వింత ఏడుపు మరియు చల్లటి గాలులు వారి మనసుల్లో ఒక భయంకరమైన జ్ఞాపకంగా నిలిచిపోయాయి. ఆ పాఠశాలలో ఏదో దుష్టశక్తి ఉందని వారు నమ్మడం మొదలుపెట్టారు. తరువాత కొన్ని వారాలపాటు పాఠశాలలో అంతా ప్రశాంతంగానే ఉంది. రాము మరియు అతని స్నేహితులు ఆ భయానకమైన సంఘటనను దాదాపుగా మరిచిపోయారు. కాని విధికి వేరే ప్రణాళికలు ఉన్నాయి. ఒకరోజు పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. పాఠశాల మొత్తం విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులతో సందడిగా ఉంది. రాత్రి బాగా పొద్దుపోయాక అందరూ ఇళ్లకు వెళ్లిపోయారు. రాము మాత్రం తన స్నేహితులతో కలిసి స్టేజి వెనుక కొన్ని పనులు చూసుకుంటున్నాడు. పని పూర్తయ్యాక అందరూ కలిసి బయలుదేరారు. పాఠశాల మైదానం దాటుతుండగా విద్యుత్ సరఫరా ఆగిపోయింది. ఒక్కసారిగా అంతా చీకటిగా మారిపోయింది. విద్యార్థులు భయంతో కేకలు వేయడం మొదలుపెట్టారు. రాము తన స్నేహితుల చేతులు పట్టుకుని ధైర్యంగా ముందుకు నడుస్తున్నాడు. అప్పుడు వారికి మళ్లీ ఆ వింత గుసగుసలు వినిపించాయి. ఈసారి అవి చాలా దగ్గరగా వినిపిస్తున్నాయి. మీరు కూడా వింటున్నారా? రాము భయంతో గొణిగాడు. అంతలోనే ఆ భయంకరమైన నవ్వు మళ్లీ వినిపించింది. ఈసారి అది చాలా స్పష్టంగా వారి చెవుల్లో ప్రతిధ్వనించేలా ఉంది. ఆ నవ్వు వినిపిస్తున్న దిక్కునుండి ఒక చల్లటి గాలి వారిని తాకింది. భరించలేని భయంతో రాము మరియు అతని స్నేహితులు అక్కడి నుండి పరుగులు తీశారు. చీకటిలో ఎటు వెళుతున్నారో కూడా వారికి తెలియదు. ఎలాగోలా ప్రధాన ద్వారం చేరుకుని బయటపడ్డారు. ఆ రాత్రి జరిగిన సంఘటనతో రాముకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఆ పాఠశాలలో ఏదో అసాధారణమైన శక్తి ఉంది. అది వారిని భయపెట్టడానికి ప్రయత్నిస్తోంది. మర్నాడు రాము తన స్నేహితులతో కలిసి ఆ విషయం గురించి మాట్లాడాడు. వారు ఆ పాఠశాలలో జరుగుతున్న వింతల గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ భయానకమైన రహస్యాన్ని ఛేదించాలని వారు గట్టిగా అనుకున్నారు. తరువాత రాము మరియు అతని స్నేహితులు పాఠశాల గురించి వివరాలు సేకరించడం మొదలుపెట్టారు. పాఠశాల పాత రికార్డులు, పూర్వ విద్యార్థుల కథలు, ఇలా అన్నింటినీ పరిశీలించారు. వారి పరిశోధనలో ఒక ఆసక్తికరమైన విషయం తెలిసింది. చాలా సంవత్సరాల క్రితం ఆ పాఠశాలలో చదువుతున్న ఒక అమ్మాయి అనుమానాస్పద స్థితిలో మరణించింది. ఆమె పేరు లక్ష్మి. ఆమె చాలా తెలివైనది మరియు చురుకైనది అని అందరూ చెప్పుకునేవారు. కాని పరీక్షల సమయంలో ఆమె హఠాత్తుగా మరణించింది. ఆమె మరణానికి గల కారణాలు మాత్రం ఎప్పటికీ రహస్యంగానే ఉండిపోయాయి. కొందరు ఆమె ఆత్మ ఇంకా పాఠశాలలోనే తిరుగుతోందని, తన మరణానికి న్యాయం జరగాలని కోరుకుంటోందని చెప్పుకునేవారు. రాము మరియు అతని స్నేహితులకు ఆ కథ విన్న తరువాత ఆ రాత్రి వినిపించిన ఏడుపు లక్ష్మిదే అయ్యుంటుందని అనిపించింది. వారు లక్ష్మి గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నించారు. పాఠశాల పాత ఉపాధ్యాయులను కలిసి ఆమె గురించి అడిగారు. ఒక వృద్ధ ఉపాధ్యాయురాలు వారికి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. లక్ష్మికి ఒక విలువైన డైరీ ఉండేదని, అందులో ఆమె తన రహస్యాలు మరియు ఆలోచనలు రాసుకునేదని ఆమె తెలిపారు. కాని లక్ష్మి మరణించిన తర్వాత ఆ డైరీ కనిపించకుండా పోయింది. రాము మరియు అతని స్నేహితులు ఆ డైరీని వెతకాలని నిర్ణయించుకున్నారు. ఒకవేళ ఆ డైరీ దొరికితే లక్ష్మి మరణానికి సంబంధించిన నిజాలు బయటపడవచ్చని వారు భావించారు. వారు పాఠశాలలోని ప్రతి గదిని, ప్రతి మూలను వెతికారు. పాత పుస్తకాల అరల్లో, ఉపయోగించని స్టోర్ రూముల్లో, చివరికి పాడుబడిన ఆట స్థలంలో కూడా వెతికారు. కాని వారికి ఆ డైరీ జాడ కనిపించలేదు. ఒకరోజు వారు పాఠశాల లైబ్రరీలోని పాత పుస్తకాలను పరిశీలిస్తుండగా రాముకు ఒక వింత పుస్తకం కనిపించింది. అది చాలా పాతగా ఉంది మరియు దానిపై ఎలాంటి పేరు లేదు. అతను ఆసక్తిగా ఆ పుస్తకాన్ని తెరిచి చూడగా అది లక్ష్మి రాసిన డైరీ అని తెలిసింది. ఆ డైరీలో లక్ష్మి తన జీవితానికి సంబంధించిన అనేక విషయాలు రాసుకుంది. తన కలలు, తన బాధలు, తన స్నేహితులు, ఇలా అన్నీ అందులో ఉన్నాయి. కాని చివరి కొన్ని పేజీలు చదవడానికి చాలా భయానకంగా ఉన్నాయి. ఆ పేజీల్లో లక్ష్మి తనను ఎవరో వేధిస్తున్నారని, తనను భయపెడుతున్నారని రాసింది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తున్నందుకు కొందరు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఆమెను అసూయతో చూసేవారని కూడా ఆమె పేర్కొంది. చివరికి ఆమె తన ప్రాణానికి ప్రమాదం ఉందని భయపడుతున్నట్లు రాసింది. ఆ తరువాత పేజీలు చిరిగిపోయి ఉన్నాయి. ఆ డైరీ చదివిన తర్వాత రాము మరియు అతని స్నేహితులు షాకయ్యారు. లక్ష్మిది సహజ మరణం కాదని, ఆమెను ఎవరో చంపి ఉంటారని వారు అనుమానించారు. ఆ భయంకరమైన నవ్వు మరియు వింత శబ్దాలు లక్ష్మి ఆత్మ తమకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్న సంకేతాలని వారు గ్రహించారు. ఇప్పుడు రాము మరియు అతని స్నేహితులు లక్ష్మికి న్యాయం చెయ్యాలని నిశ్చయించుకున్నారు. కాని వారికి అసలు నేరస్తులెవరో తెలియదు. రాము మరియు అతని స్నేహితులు లక్ష్మి డైరీలో ఉన్న సమాచారంతో ఏం చెయ్యాలో ఆలోచిస్తున్నారు. వారు మొదట ఆ విషయాన్ని తమ తరగతి ఉపాధ్యాయులకు చెప్పాలని అనుకున్నారు. కాని కొందరు ఉపాధ్యాయులపై కూడా లక్ష్మీ డైరీలో అనుమానాలు ఉండటంతో వారు వెనుకడుగు వేశారు. చివరికి వారు పాఠశాల ప్రధానోపాధ్యాయుడికి అసలు విషయం చెప్పాలని నిర్ణయించుకున్నారు. వారు లక్ష్మీ డైరీని తీసుకుని ప్రధానోపాధ్యాయుడి కార్యాలయానికి వెళ్లారు. మొదట ప్రధానోపాధ్యాయుడు వారి మాటలను అంతగా నమ్మలేదు. కాని వారు లక్ష్మీ డైరీని చూపించి అందులో ఉన్న విషయాలను వివరించిన తర్వాత ఆయన ఆశ్చర్యపోయారు. ప్రధానోపాధ్యాయుడు వెంటనే ఆ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఆయన పాఠశాల కమిటీ సభ్యులతో మాట్లాడి ఒక ప్రత్యేక విచారణ కమిటీని ఏర్పాటు చేశారు.
ఆ కమిటీ లక్ష్మి మరణానికి సంబంధించిన అన్ని విషయాలను మళ్లీ పరిశీలించడం మొదలుపెట్టింది. విచారణ జరుగుతున్న సమయంలో పాఠశాలలో మళ్లీ వింత సంఘటనలు జరగడం మొదలయ్యాయి. రాత్రిపూట లైట్లు వాటంతట అవే వెలగడం, తలుపులు చప్పుడు చేయడం, ఎవరో నడుస్తున్న అడుగుల శబ్దం వినిపించడం వంటివి జరుగుతున్నాయి. విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు భయంతో వణికిపోయారు. రాము మరియు అతని స్నేహితులు మాత్రం భయపడకుండా లక్ష్మి ఆత్మకు శాంతి చేకూర్చడానికి ప్రయత్నించారు. వారు లక్ష్మి చనిపోయిన ప్రదేశంలో కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థనలు చేశారు. కొన్ని రోజుల తరువాత విచారణ కమిటీ ఒక నివేదికను సమర్పించింది. ఆ నివేదికలో లక్ష్మీ మరణం సహజమైనది కాదని తేలింది. పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధిస్తున్నందుకు అసూయతో ఉన్న ఒక విద్యార్థి మరియు ఒక ఉపాధ్యాయుడు కలిసి ఆమెకు విషమిచ్చారని తేలింది. లక్ష్మీ డైరీలో రాసిన విషయాలు నిజమని కూడా విచారణలో తేలింది. ఆ నేరస్తులను పోలీసులు అరెస్టు చేశారు. పాఠశాలలో అందరూ షాకయ్యారు. లక్ష్మికి ఎట్టకేలకు న్యాయం జరిగింది. ఆ తరువాత పాఠశాలలో వింత శబ్దాలు వినిపించడం ఆగిపోయాయి. రాము మరియు అతని స్నేహితులకు లక్ష్మి ఆత్మ శాంతించిందని అనిపించింది. వారు చేసిన మంచి పనికి వారికి చాలా సంతోషంగా ఉంది. ఆ భయానకమైన అనుభవం రాము మరియు అతని స్నేహితులను మరింత దగ్గర చేసింది. వారు ధైర్యంగా నిలబడి నిజం కోసం పోరాడటం నేర్చుకున్నారు. ఆ పాఠశాల కథ ఎప్పటికీ వారి గుర్తుల్లో ఒక భయంకరమైన మరియు స్ఫూర్తిదాయకమైన సంఘటనగా.